హాయ్ ఎవ్రీవన్, ఇంట్లోనే ఈజీగా పన్నీర్ని ఎలా తయారు చేయాలి అనేది ఈ వీడియోలో చూసేయండి. ముందుగా పన్నీర్ని ప్రిపేర్ చేయడం కోసం పాలను అయితే తీసుకోవాలి. నేనైతే హాఫ్ లీటర్ పాలను తీసుకున్నాను. మీరు ఎక్కువ క్వాంటిటీ కూడా తీసుకోవచ్చు. తర్వాత స్టవ్ ఆన్ చేసి గిన్నెని పెట్టుకొని పాలు వేసుకొని ఒక 2 నిమిషాల పాటు గెంటిని తీసుకొని కలుపుకుంటూ ఇలా స్లోగా కలుపుతూ ఉండాలి. ఇలాగ చేసుకుంటూ ఉండాలి. తర్వాత పాలు పొంగిన తర్వాత ఇందులోకి హాఫ్ లెమన్ అయినా తీసుకోండి, లేదా వెనిగర్ అయినా తీసుకొని ఈ రెండిట్లో ఏదైనా తీసుకోవచ్చండి. నేనైతే 1 స్పూన్ వెనిగర్ని తీసుకుంటున్నారు, 2 స్పూన్లు వేసుకోవాలండి. ఇలా వేసుకున్నాక మంటని లోటు ఫ్లేమ్లో పెట్టుకొని పాలని ఉడికించుకోవాలి. ఇక్కడ చూసారంటే మనం వెనిగర్ వేసిన తర్వాత పాలు అనేవి ఇరిగిపోయాయండి. ఇప్పుడు మనం ఒకసారి ఈ పాలనంతా కలుపుకొనేసి ఇందులోని వాటర్నంతా తీసేసుకోవడానికి ఒక గుడ్డను తీసుకొని అందులోకి ఈ పాలనంతా వేసుకోవాలండి. తర్వాత మనం ఇందులోకి కొంచెం చల్లనీళ్ళు కూడా యాడ్ చేసుకొనేసి గట్టిగా పిండేసుకోవాలి, నీళ్ళు ఏమాత్రం లేకుండా. తరువాత ఈ పన్నీర్ని పక్కన పెట్టేసుకొని దానిపైన వెయిట్గా ఉండే ఈ చిన్న రోల్ని అయితే పెడుతున్నానండి. ఈ విధంగా ఒక 10 నిమిషాలు అలాగే ఉంచారంటే ఈ పన్నీర్లో ఉండే వాటర్ అంతా వెళ్ళిపోతుంది. ఇప్పుడు తీసి చూసారంటే చూసారా పన్నీర్ ఎలా రెడీ అయిపోయిందో. ఈ విధంగా ఈజీగా మనం ఇంట్లోనే పన్నీర్ని ప్రిపేర్ చేసుకోవచ్చండి. తర్వాత ఇప్పుడు మీకు నచ్చిన షేప్లో క్యూబ్స్ లాగా కట్ చేసుకోండి. చూసారు కదా ఫ్రెండ్స్, ఇంట్లోనే ఈజీగా పర్ఫెక్ట్గా ఎలా పన్నీర్ని తయారు చేసామో. ఈ పన్నీర్ బయట కొన్ని షాపులలో దొరకకపోవచ్చు కదా, ఇలా చేశారంటే ఈజీగా ఇంట్లోనే చేసుకోవచ్చు. మీకు కూడా ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you all.